గ్లాసు గ్లాస్ వేరే వాళ్ళని సెట్ చేసా, మాట్లాడే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
ఆ! ఆ!
అదంతా బ్లాక్ స్మోక్ స్లైడింగ్ లైట్ లేదా? లైన్స్ తయారు చేయించినాయిగా నిండుగా ఉన్నాయి.
ఆ! అదేలే.
దీని మీద బొమ్మలు వేస్తే బాగుండేది పింక్ మీద.
పింక్ మీద ఏసినట్టయితే చిన్నది ఏదైనా బాగుండేది. హ్మ్.
ఉమ్.
ఫోల్డింగ్ టేబుల్‌లో ఐదో, నాలుగో బిగించినట్టున్నారు.
ఉమ్, నాలుగు.
నాలుగు.
ఇది డ్రెస్సింగ్ టేబుల్.
ఆ! స్లైడింగా?
కాదు, దీనికి అద్దం లోపల.
ఆహా!
కాదు, దీనికి అద్దం లోపల ఉండదు.
ఆహా! అద్దం ఇట్లా పెట్టారా? ఓకే. అది వెంటిలేషన్ మీద కరెక్ట్ క్లియర్‌గా రాట్లా. కనబడట్లా. మరి బెడ్‌రూమ్ డోర్లు చెప్పలేదేంది ఆళ్ళు అప్పుడు అడిగి ఫస్ట్ అడిగి?
ఉండళ్ళు తట్టుకోలేకపోయారు.
హ్మ్.
అప్పటికిప్పటికి పని ఎట్టుందో అట్టాగే ఉంది. ఒక పెయింటింగే చేశారు, కోటింగ్.
అదేలే. ఇంక అంటే కోటింగ్ అంటే డబ్బులన్నీ పైన పెడుతున్నట్టున్నారు వాళ్ళు.
నేను ఆయన అదే హ్యాండ్లు పైన పెట్టంటే కట్ చేసేసాను అన్నాడు.
ఆ!
నేనైతే డోర్ పక్కన డోర్ వచ్చేది కొంచెం.
ఇంకో డోర్ ఎక్కడ బిగియాల్సింది?
ఇగో ఇక్కడ.
ఆహా! దీనిదా? ఓకే. అబ్బో! హ్మ్. భలే పనయింది. ఇక్కడ కూడా ఒక అద్దం రావాలా?
ఆ, అక్కడ అద్దం వాళ్ళు డిజైన్ చేయించుకుంటారు.
అంటే కౌంటరా అది?
కౌంటర్ ఏం కాదు. రిటర్న్ మెయిన్ అయ్యి.
ఓ లోపల లైటింగ్ బాగొచ్చింది.
ఆ లైటింగ్ నేనే పెట్టా.
హుహు.
జాయింట్ అక్కడ ఒకటి ఉంది, ఇది స్వస్తిక్ పైన పెట్టాలి.
ఆహా!
మొన్న డైరెక్ట్ బిగిద్దాం అన్నారు, ఇప్పుడు రెండు అంగుళాల కిందకి దించమంటున్నాడు, చుట్టూ ఫ్రేమ్ చేద్దామని.
ఆహా!
ఫ్రేమ్ చేసి పైన కూడా లైటింగ్ పెడతా.
అదేలే. సరే అయితే ఇది నీట్‌గా వీడియో తీ నీట్‌గా ఇది అడ్డంగా మొత్తం యూట్యూబ్ చేస్తే పెడదాం దీన్ని. ఇదొకటను కిస్మత్పూర్ అది రెండు కలిపి పెడదాం.
ఆ, సరే సరే.
సరిపోయిద్ది దానికి రెండు కలిపితే కలిసిపోయి ఒక ఎనిమిది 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 నిమిషాలు వచ్చిద్ది, వాళ్ళు స్లో చేస్తారు కాబట్టి.
ఉమ్. సరే.
సరే నాగరాజు అయితే.
చిల్లర చిల్లర చాలా చిల్లర చిల్లరగా చాలా కొన్న గ్లాసులే పదివేల నాలుగు వందలు అయినాయి.
అబ్బో!
సరే అండి అయితే.